హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే రొటీన్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. పిల్లలకి హాలిడేస్ కదండి, ఇంకా పెద్దగా హడావుడైతే ఏమీ లేదు కాబట్టి ప్రశాంతంగా లేవడము, కాస్త స్థిమితంగా పనులు చేసుకోవడం అయితే అవుతోంది. ఆల్రెడీ గదులు ఊడ్చేసాను, మంచినీళ్ళు పట్టేశాను, మొక్కలన్నిటికీ నీళ్ళు పోసేసి డైలీ ఈ రొటీన్ అంతా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. దేవుడికి దీపారాధన కూడా అయిపోయింది. ఇంకా ఉదయాన్నే కృష్ణని మార్కెట్కి వెళ్ళి రమ్మనమని చెప్పి పంపించాను. వాడైతే వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాడండి. ఇది వరకు అయితే మార్కెట్కి వెళ్ళాలంటే నేను పిల్లలిద్దరూ జతగా వచ్చేవాళ్ళు. సరదాగా అమ్మ మేము వస్తాం మేము వస్తామని చెప్పనని ఇక పిల్లలిద్దరినీ తీసుకొని నేను మార్కెట్కి వెళ్ళి కావలసిన కూరలన్నీ కొనుక్కొని సరదాగా అలా తిరిగేసేసి కావలసిన కూరగాయలు పళ్ళు అన్నీ కొనుక్కొని తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడు కొంచెం వాళ్ళకి ఇంకా ఊహ వచ్చేసి బేరం ఆడడం ఏంటి, ఎలా కొనాలి అనేది కూడా నాతో అలా తిరిగినప్పుడు ఎలాంటివి ఏరుకొని వేసుకోవాలి అనేవన్నీ కూడా వాళ్ళకి అలవాటు అయిపోయాయి. కాబట్టి ఇప్పుడు ఇంక వాళ్ళే అమ్మ మేము వెళ్ళి తెచ్చేస్తాంలే అని చెప్పనని ఉదయాన్నే కృష్ణ అయితే ఇంకా వెళ్ళి తీసుకొచ్చేసాడండి. కూరలు ఫ్రెష్గా ఉన్నాయి కదా, హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకుందాము అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చొచ్చు, తప్పకుండా ట్రై చేయండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా ఈ రెసిపీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే నువ్వేమన్నా వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేస్తున్నావా భార్గవి, కొంచెం సన్నబడుతున్నావా, సన్నబడ్డావు అని కొంతమంది ఈ విధంగా కూడా అడుగుతున్నారు. పెద్దగా నేనైతే దానికోసము అదే పనిగా అయితే ఏమీ చేయట్లేదండి. ఇగో చేసుకునే నార్మల్ రొటీన్ డేలోనే కొన్ని కొన్ని మార్పులు అయితే చేసుకున్నాను, అదే మీతో షేర్ చేస్తాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. అంటే ఎక్కువగా ఫైబర్ ఫుడ్ తీసుకోవడము, ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవడము, కార్బోహైడ్రేట్స్ ఉన్నవి కొంచెం తక్కువగా తినడము, ఇలా ట్రై చేస్తున్నాను. వాటర్ ఎక్కువగా తాగడము, ఇలాంటివన్నీ కూడాను. డెఫినెట్గా నాలో చేంజెస్ వస్తే ఖచ్చితంగా మీకైతే చెప్తాను. మరి ఎంతవరకు మార్పు వచ్చింది అనేది మీరు కూడా చూస్తున్న వాళ్ళు మీరే చెప్పాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే కొద్దిగా ఇడ్లీ పిండి అయితే ఉంది. అందులో క్యారెట్, బీట్రూటు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, చిలకడ దుంప ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా వేసి సన్నగా కట్ చేసేసాను. ఒకవేళ మీరు కట్టర్ ఉంటే కట్టర్లో వేసి కట్ చేసుకోండి, లేకపోతే మిక్సీలో వేసేసి ఒక్క తిప్పు ఊరికే జస్ట్ మనం ఒక 2 సార్లు ఇలా తిప్పామంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ అయిపోతుంది కదా, దాన్ని కూడా వేసుకోవచ్చు. లేదంటే క్యారెట్ను బీట్రూట్ తురిమేసేసుకొని ఉల్లిపాయ సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని పచ్చిమిరపకాయ, కరివేపాకు, అల్లము ఇవి మిక్సీ వేసుకొని కూడా వేసుకోవచ్చు. మీ వీలుని బట్టి మీకు ఎలా కావాలో, ముఖ్యంగా మన ఇంట్లో పిల్లలు ఎలా అయితే తింటారో వాళ్ళకి నచ్చే విధంగా వండుతాం కాబట్టి ఆ విధంగా కూరలు అయితే కట్ చేసేసుకోండి. నేనైతే అన్నీ చక్కగా కట్టర్లో వేసి కట్ చేసి అందులో రుచికి సరిపోయేంతగా ఉప్పు వేసాను, కొద్దిగా జీలకర్ర, ఫైనల్గా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసేసాను. చిలకడ దుంపలు ఎందుకు భార్గవి ఎక్స్ట్రా అవసరమా అని అనుకోవచ్చు. అవసరం అయితే లేదండి, కొంచెం స్వీట్గా ఉంటాయి ఇప్పుడు ఇవి. ఎందుకంటే క్యారెట్, బీట్రూట్, చిలకడ దుంప మూడు స్వీట్గా ఉన్న పదార్థాలే కాబట్టి తీయగా ఉంటాయి. అందుకు నేను దీనికి కాంబినేషన్గా అల్ల పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ అంటే మొన్న ఎప్పుడో చేసిన పచ్చడి ఉంది, కొంచెం ఎక్కువగానే చేసి పెట్టుకుంటాను అది.
దాంతో తింటే ఏంటంటే కారకారంగా పుల్ల పుల్లగా అల్లం పచ్చడి బాగుంటుంది కాబట్టి ఇది కొంచెం తీయ తీయగా ఉన్న రొట్టె అనేది సరిపోతుంది, బాగుంటుంది. విడిగా పిల్లలకి పెడుతుంటే ఏంటంటే వాళ్ళు తినట్లేదు. చిలకడ దుంపలు హాలిడేసే కదా అని చెప్పి ఉడకబెట్టి పెడుతున్నాను. అరే మధ్యాహ్నం పూట తినండరా కాస్త అటొచ్చి ఇటొచ్చి అంటే ఇదిగో అదిగో అని చెప్పి వదిలేసేస్తున్నారు. సరే మీరు ఇలా చేస్తే మీకన్నా నేను కాస్త ఇదే కదా, పిల్లల కన్నా అమ్మలు కొంచెం తెలివిగల వాళ్ళమే కాబట్టి మనం ఇలా వాడేస్తాం అనమాట. మీకు కూడా నచ్చితే ఈ ఐడియా తప్పకుండా ఫాలో అయిపోండి. మనం వేసే రొట్టెల్లో వాటిల్లో దాన్ని తురిమేసో లేకపోతే ముక్కలు చేసో ఇచ్చేస్తే పిల్లలకి మంచిదండి, బలం కూడాను, మనకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ఫేస్కి గ్లో వస్తుందిట చిలకడ దుంప తినడం వల్ల. నాకైతే ఇలాంటి పాయింట్స్ చెప్పినప్పుడు బ్యూటీ కోసం అంటే నేను ఫస్ట్ చేస్తాను ఆ పని. అందుకే ఇంకా ఒక చిలకడ దుంప కూడా యాడ్ చేశాను. ఫైనల్గా ఇదిగోండి రొట్టె అయితే ఈ విధంగా వచ్చేసింది. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. కాకపోతే కొంచెం తీయగా ఉంటుంది, పిల్లలకి బాగా నచ్చేస్తుంది స్వీట్గా ఉండడం వల్ల. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది, అంటే వేసిస్తున్నాను ఇంకా వన్ బై వన్ తింటున్నారు వాళ్ళు. అదే చేత్తో వంట కూడా మొదలు పెట్టేద్దాము అని మొదలు పెట్టేశానండి, చేసేస్తున్నాను. సాంబార్ పెట్టమన్నాడు జీవను. జీవన్కి సాంబార్ అంటే చాలా ఇష్టము. అయితే ఎప్పుడు పెట్టుకునే పప్పు వేసి సాంబార్ లాగా కాకుండా అందులోనే కొంచెము ఒక పౌడర్ అయితే నేను యాడ్ చేస్తాను. మనం ఎప్పుడు పెట్టుకునే సాంబార్ అయినా సరే, ముక్కలు పులుసు పెట్టుకున్నా, సాంబార్ పెట్టుకున్నా, లేదంటే ఏదైనా కూరలు చేసుకున్నా కూడా ఈ పొడి అంటూ చేసి పెట్టుకున్నామంటే పచ్చళ్ళల్లో వేసుకోవడానికైనా సరే బాగుంటుందండి. అది ఏంటో మీకు చూపిస్తాను. హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకి జీర్ణశక్తికి కూడా బాగా పనిచేస్తుంది. జస్ట్ మనం వండుకునే వంటల్లో అన్నిట్లలోనూ ఇది ఒక హాఫ్ స్పూను కానీ మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి ఒక స్పూన్ కానీ యాడ్ చేసుకుంటే చాలు, టేస్ట్ బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయితే ఇది వేయించేటప్పుడు నాకు వేరే ఫోన్ వస్తే మాట్లాడుతూ ఇంకా వేయించేసేసాను, అందుకే వీడియో అయితే షూట్ చేయలేదు. ఏమేమి వేసి వేయించానో చెప్పేస్తాను మీకు. మీకు నచ్చితే కనుక తప్పకుండా చేసి పెట్టుకోండి, వాడి చూడండి, చాలా బాగుంటుంది. మెంతులండి, నేను ఒక చిన్న టీ గ్లాస్ మెజర్మెంట్ అయితే చెప్తాను. హాఫ్ గ్లాస్ మెంతులు, దానికన్నా తక్కువగా ధనియాలు, దానికన్నా తక్కువగా జీలకర్ర, దానికన్నా తక్కువగా ఆవాలు, అలా వేసుకున్నాను నేను. మెంతులు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర, ఈ నాలుగు. మెంతులు మాత్రం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. తర్వాత దానికన్నా తక్కువగా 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 వేసుకున్నాను మిగిలిన పదార్థాలన్నీ కూడాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అలా క్వాంటిటీ అయితే తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఫస్ట్ మెంతులు వేగడానికి మనకి టైం చాలాసేపు పడుతుంది కాబట్టి ఫస్ట్ మెంతులు వేయించుకున్నాను. దాని తర్వాత ధనియాలు, జీలకర్ర, చివర్లో ఆవాలు వేసి ఒక 2 నిమిషాలు వేయించేసుకొని ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసి మెత్తగా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఏమైనా ఫ్రైస్ చేసాం మనము పిల్లలకి లంచ్ బాక్సుల్లోకే కానీ, లేకపోతే ఇప్పుడు రేపు స్కూల్ స్టార్ట్ అయ్యాక లంచ్ బాక్సులు హడావిడి అందులోకే కానీ, ఏదైనా ఫ్రైలు కానీ, మామూలు కూర ఏది చేసినా, లేదా ముక్కలు పులుసు పెట్టినా, లేకపోతే నార్మల్గా సాంబార్ పెట్టినా, ఇంకా ఏదైనా పచ్చళ్ళు చేసుకున్నా కూడా ఇది ఒక స్పూన్ యాడ్ చేస్తూ వచ్చామనుకోండి, అందులో బాగుంటుంది. మెంతులు, ఆవాలు ఘాటుతోటి ఈ ధనియాలు, జీలకర్ర ఫ్లేవరు టేస్ట్ అయితే కొంచెం రెట్టింపు అవుతుంది ఆ పొడి యాడ్ చేయడం వల్ల. నేను అదైతే డబ్బాలో చేసి పెట్టుకుంటాను. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టనండి నేను ఏది కూడాను, ఎక్కువ రోజులు అయితే పాడైపోతుంది కాబట్టి జస్ట్ కొంచెం కొంచెమే చేసి పెట్టుకుంటాను. ఈరోజు ఆ పొడి కూడా అలాగే కొద్దిగా వేయించేసి చల్లారాక గ్రైండ్ చేశాను. జీవన్ వచ్చి హెల్ప్ చేశాడు. హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లో ఉంటే ఏంటంటే ఏదో ఒక పని అందుకుంటూనే ఉంటారు, నా చుట్టూతోనే తిరుగుతూ ఉంటారు. ఆ తిరుగుతూ కబుర్లు చెప్పడంలో ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. సో అది పులుసు అయితే పెట్టేశాను, అక్కడ పొడి కూడా రెడీ చేశాను. ముక్కలు అయితే ఉడుకుతున్నాయి సాంబార్లోకి. ఈలోపు ఫ్రై చేద్దాము అని చెప్పని ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంత ఇక్కడ అరటికాయలు చూసి బాబా ఇన్ని అరటికాయలు ఫ్రై చేస్తావా నువ్వు అని అనుకోకండి. ఈ వీడియో అయితే ఎప్పటిదోను. అరటికాయల్ని నేను ఎండలో ఎండబెట్టి ఫ్రై చేస్తున్నానండి. ఆ రెసిపీ కూడా మీకు చూపిస్తాను. మన ఇంట్లో ఎప్పుడైనా అరటికాయలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు, లేదంటే ఏదైనా ఫంక్షన్ అనేది తెచ్చుకుంటాము, అప్పుడు మిగిలిపోయినప్పుడు కానీ, లేకపోతే మాలాగా పంతులు ఇళ్ళల్లో అయితే ఎప్పుడు అరటికాయలు అయితే నిండుగా ఉంటాయి కాబట్టి ఆ అరటికాయలు అన్నీ వేస్ట్ అవ్వకుండా ఇలా సమ్మర్ సీజన్లో మనం ఈ విధంగా చేసుకోవచ్చు. అరటికాయకి కండ్రు ఉంటుంది కదా, మనం తరిగేటప్పుడు నల్లగా అవుతుంది చెయ్యి, అందుకని చెప్పి కొంచెం నూనె రాసుకొని అరటికాయలన్నీ తొక్క తీసేసి, ఇందాక మీరు చూసారు కదా, చక్రాల్లాగా కట్ చేసేసుకోవాలండి. నా దగ్గర కటర్ ఉంది, ఆ కటర్ బాక్స్లో వేసి కట్ చేసాము. అయితే మా వారిని అడిగాను, యాండి కాస్త సినిమా చూస్తూ హెల్ప్ చేయొచ్చు కదా అంటే ఆయన అన్నీ కట్ చేసి ఇచ్చారు నాకు. అరటికాయలన్నీ కూడా ఒక 15 కాయల వరకు నిన్నాయి. ఏం ఫ్రై చేసుకుంటాము, ఏం కూర చేసుకుంటాము, మహా అయితే ఒక కాయ రెండు కాయ వండుకుంటాము, మిగిలిన కాయలన్నీ పాడైపోతాయి కదా. ఎలాగో సమ్మర్ సీజనే కదా, ఇప్పుడు ఎండిపోతాయిలే ఒక 2 రోజులు, ఈ విధంగా చేసేద్దాము అని చెప్పి మొదలుపెట్టాను. మొత్తం మీద 15 కాయలు ఇవ్వదిగోండి, మొత్తం చిప్స్ అయితే ఇన్ని అయ్యాయి. మీడియం సైజు మందంగా, అంటే ఎక్కువగా దళసరిగా కాకుండా మీడియం సైజుకి వచ్చేలాగా తరిగేసేసుకొని ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని ఆ నీళ్లు కొద్దిగా మరిగిన తర్వాత అందులో కొంచెం ఉప్పు ఎక్కువగానే వేసుకోవాలి. ఉప్పు వేసి కొంచెం పసుపు కూడా వేసేసి ఈ మనం తరిగి పెట్టుకుని అరటికాయ ముక్కలన్నిటినీ కూడా ఆ నీళ్ళల్లో వేసేయాలి. వేసేసి అంటే మరుగుతున్న నీళ్ళల్లో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా ఆ ఉప్పు పసుపు అంతా ఈ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అదంతా బాగా కలిసిన తర్వాత ఇదంతా వాటర్లోంచి వెంటనే తీసేయాలి, మనం ఉడికించకూడదు. మరుగుతున్న నీళ్ళల్లోనే జస్ట్ ఆ ముక్కలు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా అవన్నీ తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చిల్లుల పళ్ళెంలోకి వార్చేస్తాను నీళ్ళన్నీ కూడా. వీటిని ఇప్పుడు ఎండలు ఉన్నాయి కదా, మాకైతే 2 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయండి. ఎండాకాలంలో వర్షాలు ఏంటో అర్థం కావట్లేదు. ఇది పాత వీడియోనే, అంటే నేను ఆల్రెడీ చేసి పెట్టేశాను ఎప్పుడో ఇలా చిప్స్. మీకు ఎలా చేశాను అనేది ఇందులో యాడ్ చేశాను అనమాట ఆ క్లిప్స్ అనేవి. ఈ విధంగా అన్ని చిల్లుల పళ్ళెంలోకి తీసేసి ఎండలో ఒక క్లాత్ మీద అన్నీ పల్చగా ఇలా వేసేసాను అనమాట, అంటే ఆరబెట్టేసేసాను. కరెక్ట్గా ఇవి ఒక 4-5 రోజులు టైం పట్టింది పూర్తిగా ఎండడానికి. మనం చేత్తో ఇలా నొక్కేసేస్తే అవి ఏంటంటే టిక్మని విరిగిపోయేంతగా ఎండిపోవాలి చిప్స్ అనేవి. ఇదిగోండి ఇలా అది బాగా పల్చగా తరిగేసేయడం వల్ల ఏమో అతుక్కుపోయాయి. మీరు ఒక్క పిసర మందంగా కట్ చేసుకోండి మీరు చేసుకునేలా ఉంటే. అప్పుడు ఏంటంటే మనం వేడి నీళ్ళల్లో వేసి మళ్ళీ ఎండ పెడితే కొంచెం ఆ థిక్నెస్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా ఎండిపోయాక ఇలా తయారయ్యాయి. సహజంగానే అరటికాయ అనేది నలుపుదనం వచ్చే తత్వం ఉన్నది కదా, మనం కట్ చేసిన తర్వాత అది కండ్ర వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇవి మనం ఎంత పసుపు వేసి చేసినా కూడా చూడండి నల్లబడిపోయాయి ఎండిన తర్వాత. వాటన్నిటిని కూడా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించేసుకొని తినచ్చు. ఇలా సాంబార్ అవి పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్ నంజుకొని తినడానికి అన్నట్టుగాను వేసుకోవచ్చు. లేదంటే కనుక కొంచెం మనం నూనెలో వేపేసేసి తర్వాత నూనె అంతా తీసేసి ఇంకో విధంగా కూడా కూర చేసి పెట్టుకోవచ్చు. అది ఇప్పుడే చెప్పను నేను, నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తానులేండి. అంటే ఇలా క్రిస్పీగా మాకొద్దు భార్గవి, మేము ఇలా గట్టిగా కూర తినలేము, కాస్త మెత్తగా కూర కావాలి అనే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ కోసము ఆ రెసిపీ అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. అవైతే అలా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకొని, ఇవాళ నేను సాంబార్ పెట్టాను కదా, అందుకు దానికోసం అయితే వేయించేస్తున్నానండి. ఈ విధంగా అన్ని నూనెలో వేసి వేపేసాను. పులుసు అయితే మరుగుతుంది. అందులో ఏమేమి వేసానో చెప్పాను అసలు మీకు చెప్పలేదు అనుకుంటాను. ములక్కాడ, టమాటా, ఉల్లిపాయ, చిలకడ దుంప వేసానండి అంతే సాంబార్కి. ఇంకా అవైతే మరుగుతూ ఉన్నాయి. ఉప్పు పసుపు అన్నీ వేసేసాను. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. అదే వేడి నీళ్ళతోటి చింతపండు కూడా నానబెట్టి పెట్టేశాను. ఇక్కడ చూసారు కదా, నూనెలో బాగా కాగేటప్పుడు నూనెలో వేయండి. ఇదేంటంటే బాగా వేగిపోతుంది, మనకు తెలుస్తుంది వేగేటప్పుడే. పైగాను మీకు ఇంకో విషయం తెలుసా, ఆ నూనెలో వేగేటప్పుడే మంచి బనానా ఫ్లేవర్ అయితే మనకు తెలుస్తుందండి. నేను అది గమనించాను. అది వేగుతూ ఉంటేనే మనకి అరటి పండు ఇంట్లో ఉంటే ఎలాంటి వాసన వస్తుంది, లేదా అరటికాయ మనం కూర చేసేటప్పుడు ఎలాంటి వాసన వస్తుంది, అరటి ఫ్లేవర్ అయితే ఖచ్చితంగా తెలిసింది ఆ వేగేటప్పుడు. అరే భలే బాగుంది కదా అని అనిపించింది. నేను ఇదే విధంగా ఆల్రెడీ లాస్ట్ టైం సమ్మర్ వీడియోస్లలో దొండకాయ ఇలాగే ఎండబెట్టి ఒరుగులు చేశాను. అలాగే దోసకాయ ఒరుగులు, ఇవన్నీ కూడా వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో, పాత వీడియోస్ అవన్నీ కూడాను. అప్పటికి ఇంకా ఇంత గ్రో అవ్వలేదు ఛానల్ స్టార్టింగ్లో, అవన్నీ కూడా చేసి పెట్టాను. ఎండాకాలం వస్తే చాలు ఇదే పని, ఏదైనా మనకి వస్తువు పాడైపోకుండా వేస్ట్ అవ్వకుండా అన్నీ అలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకి మళ్ళీ ఉత్తరోత్తర పిల్లలకి కావాలన్నా వానాకాలంలో కానీ మనకి ఏదైనా ఏమో చెప్పలేము, ఎప్పుడు ఏ కష్టం వస్తుందో, ఎప్పుడు ఏ ఇంట్లో ఎలాంటి ఇది వస్తుందో అని పూర్వకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు చేసే రెసిపీసేనండి ఇవన్నీ కూడా. అవన్నీ ఏంటంటే ఉంటే ఆదరువు, ఏదో ఒకటి వండుకొని తినొచ్చు అని ఒకటి రీజను. రెండోది వచ్చేసి ఏ పదార్థము కూడా వేస్ట్ అవ్వకుండా దాన్ని సద్వినియోగం చేసుకొని ఉన్న దాంట్లోనే హాయిగా తిని ఉండడము అని చెప్పనని అనుకుంటూ ఉంటాను. అంటే మా నానమ్మ అమ్మమ్మ వాళ్ళు చేసిన రెసిపీసే ఇవన్నీ కూడా.
ఇంక ఇక్కడ వచ్చేసి ఎలాగో వడియాలు వేయించాను, అది సాంబార్ పెట్టాను కదా, అదే నూనెలో వడియాలు కూడా కొన్ని వేయించేసాను. సగ్గుబియ్యం వడియాలు, బొంబాయి రవ్వవి. ఎవరైనా చూడకపోతే చాలా సింపుల్ ప్రాసెస్లో పెట్టినవి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను అని చెప్తున్నావు భార్గవి, అది ఎలా చూడాలో మాకు తెలీదు అని కొంతమంది అనుకోవచ్చు. అంటే తెలియని వాళ్ళు ఏంటంటే, ఇప్పుడు నేను టైటిల్ ఇస్తాను కదండి, ఈ వీడియోకి ఏదో ఒకటి టైప్ చేసి లాగ్ అని చెప్పి టైటిల్ ఇస్తాను కదా, దానికి మీరు ఆ టైటిల్ దగ్గర చూస్తే మీకు మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ప్రోడక్ట్స్ అని ఉంటుంది, దాని పక్కన మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. అది మీరు క్లిక్ చేశారంటే అప్పుడు మీకు డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ మోర్ మీద నొక్కాలి, నొక్కితే డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మీకు వీడియోలు అన్నీ కనిపిస్తాయి, నేను లింక్ ఇచ్చిన వీడియోలు అన్నీ కనిపిస్తాయి. అది మీరు క్లిక్ చేశారంటే ఆ వీడియోలు అన్నీ కూడా మీరు చూడొచ్చు. ఈజీగా ఎలా చేసుకోవాలి అని నేను చెప్పాను కాబట్టి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే, ఆ రెసిపీస్ చూడని వాళ్ళు ఉంటే, చూడాలి అనే ఇంట్రెస్ట్ మీకుంటే ఒకసారి చెక్ చేయండి. అరటికాయ వేయించేసాను కదా, దానికి ఆల్రెడీ కొంచెం ఉప్పు, కారము, కొద్దిగా ధనియాల పొడి అయితే చల్లేసానండి. అదే ఇందాక చేసి పెట్టుకున్నాను కదా పొడి, ఆ పొడి చల్లాను. ఆ మెంతులు, ధనియాలు, ఆ జీలకర్ర ఫ్లేవర్ కూర అయితే సూపర్గా ఉంది. అసలు ఆ ఫ్రైని వేడివేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఈ ఫ్రై కూడా కలిపేసేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది అలా కూడా. ఇంక ఇక్కడ సాంబార్ కూడా రెడీ అయిపోయిందండి. పప్పు ఉడికించి పెట్టాను ఆల్రెడీ. అందులో ఈ ఉడికిన ముక్కలన్నీ కూడా గిన్నె చిన్నదైపోయింది, నిండిపోతుందేమో అని కుక్కర్లోకే షిఫ్ట్ చేసేసి అందులోనే ఆల్రెడీ ఉప్పు పసుపు వేసాను కదా, కొద్దిగా కారము, సాంబార్ పొడి, ఇందాక గ్రైండ్ చేసి పెట్టాను కదా మెంతులు, ధనియాలు, కారం, అది కూడా వేసేసి ఒకసారి బాగా మరుగుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్క కూడా వేసి అడుగు మాడిపోకుండా మరిగిచ్చేసుకొని చివరిగా అయితే పోపు పెట్టేశాను. ఇంగువ పోపు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, మెంతి పొడి ఆల్రెడీ వేసేసాను కాబట్టి మంచి ఫ్లేవర్ తోటి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. గుమగుమ వాసన అయితే వచ్చేస్తుంది. మరి మీ దాకా ఆ వాసన వస్తుందో రావట్లేదో మీరే చెప్పాలి. మాకైతే అద్దరిపోయే వాసన వచ్చేసింది. ఆల్రెడీ మా జీవన్ కిచెన్లోకి వచ్చేసి, అమ్మ ఏం చేస్తున్నావమ్మా, స్మెల్ సూపర్గా ఉందమ్మా అని చెప్పనైతే వచ్చేసాడు. ఇందులో ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనం వేసిన మెంతులు, ధనియాలు పొడేనండి. అద్దిరిపోయే టేస్ట్ వస్తుంది సాంబారు, చాలా బాగా కుదిరింది. ఇంకా వంట అయితే చేసేసాను, ఫ్రై, సాంబారు, ఇంకా అవన్నీ అక్కడ పెట్టేసేసి వచ్చి బెల్లం ఆవకాయ ఏమో ఎండలో పెట్టేశాను. అది మధ్య మధ్యలో చూస్తూ ఉంటాను. ఓ 2-3 రోజులు అయితే ఖచ్చితంగా ఎండలో పెట్టాలి. మొన్నంతా కొంచెం వర్షాలు పడడం వల్ల ఎండలో పెట్టడానికి కుదరలేదు. అంటే వర్షం ఓ జోరు వానగా పడలేదు, కానీ 2 చినుకులు పడ్డము, ఆగిపోవడము, లేదా వాతావరణం మొబ్బెక్కిపోయి ఉండడము ఇలా జరుగుతూ ఉన్నింది. అందుకే పెట్టలేదు. అయినా ఇంకో 2 రోజులు ఎక్కువగా పెడదాంలే అని చెప్పి ఇవాళ కూడా ఎండలో అయితే పెట్టేశాను. ఇంకా వంట అయితే చూసారు కదా, సింపుల్గా సాంబారు, ఫ్రై, కొంచెం ముద్దపప్పు తీసాను, పిల్లలు ఆవకాయలో తింటారని చెప్పి. ఇంకా భోజనాలు అయితే చేసేసాము. ఇంకా తర్వాత నేనైతే ఒక కునుకు వేసేసాను.
పడుకున్నాను. అందరం పడుకున్నాంలేండి. భోంచేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అందరం స్లీప్ వేసాము. ఈలోపు సాయంత్రం అయ్యేపోయింది. మా వారేమో బయటికి వెళ్ళాలిట, నాకు పని ఉంది, త్వరగా బయలుదేరాలి అని చెప్పి ఇంకా ఆయన అయితే గుడికి బయలుదేరుతున్నారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత <laughs> నేను నిద్ర మబ్బుతో లేచాను. ఇప్పుడే లేపారు, నేను బయటికి వెళ్తున్నాను వెళ్ళేసి వస్తాను అని చెప్పి. ఇంకా లేచి ఇక్కడైతే వచ్చి కూర్చున్నానండి నేను. వాతావరణం అయితే చల్లగా ఉంది, ఉన్నట్టుండి మళ్ళీ మబ్బు ఎక్కేసినట్టుగా అనిపించేసింది. ఇంకా అలా ఉంటే నాకేంటంటే ఇంకా మత్తుగా ఉంటుంది, అబ్బా ఇప్పుడు పని చేయాలా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ తప్పదు, మన పని మనమే చేసుకోవాలి కదా, ఎంత బద్ధకం వచ్చినా ఎలా ఉన్నా కూడా. మొక్కలు మొన్న చూసారు కదా మీరు, అన్నీ తీసేసానండి. అన్నీ తీసేసి ఆ రోజు అంతా పురుగు వచ్చినవి, ఈ పాత మొక్కలు అన్నీ తీసాను కదా. అయితే ఇక్కడ ఒక మొక్క కట్టాను, మీరు ఆ రోజు చూసి ఉంటారు, అలసందల మొక్క వచ్చింది కొత్తది అని చెప్పనని ఇక్కడ ఒక తీగ పాకిద్దామని చెప్పి కట్టాను కదా. అది నిన్న మొన్న వచ్చిన గాలి వానకి కొంచెం, అంటే వాన పెద్దగా రాలేదు కానీ వచ్చిన గాలికి పడిపోయిందండి. అది మొత్తం మొక్క అంతా పడిపోయింది. ఇంకా అది మళ్ళీ వస్తుందా రాదా అని అయితే తెలీదు. ఇంకా తీసేద్దాము దాన్ని అని అనుకుంటున్నాను. ఈ బెల్లమావకాయ బయట పెట్టినప్పుడు ఒక ముక్క, లోపలికి తెచ్చినప్పుడు ఒక ముక్క, అటొచ్చి ఇటొచ్చి నేనే లాగిచ్చేసేస్తున్నాను. నాకు అంత ఇష్టము, నాకు చాలా బాగా నచ్చేసింది అసలు. లాస్ట్ ఇయర్ నుంచి చెప్పాను కదా, లాస్ట్ ఇయర్ నుంచి తింటున్నాను. తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కృష్ణ అదే అంటున్నాడు, అమ్మ తెచ్చినప్పుడు ఒక ముక్క, పెట్టినప్పుడు ఒక ముక్క, మొత్తం నువ్వే లాగిచ్చేసేస్తున్నావు కదమ్మా అని చెప్పనని. ఇంకా అది లోపల పట్టుకెళ్ళి పెట్టేసి మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోసేసాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను పొద్దున, ఇంకా అవి ఆరేయలేదు. మధ్యాహ్నము ఏంటంటే ఈ ఎండకి బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత కాసేపు ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోయి కూర్చుంటే అన్నం తినేసిన తర్వాత ఆ ఏసీ ఆన్ చేస్తే ఒక అరగంట రూమ్ కూల్ అయిపోతుంది. ఇంకా ఆపేసేసుకొని హాయిగా ఇంకా లోపల నుంచి బయటికి రావడమే అవ్వదు అసలు, అలా కూర్చొని ఉండడమే అయిపోతుంది. అయితే పడుకోవడం, లేకపోతే ఈ రెండు పనులే. భోజనాలు అయిన తర్వాత ఇంకా మిషన్లో బట్టలు ఆరేయలేదు, ఇంకా అవి సాయంత్రం ఆరేద్దామని చెప్పి నేను ఆరేస్తూ ఉంటే ఇంకా కృష్ణ వచ్చి కబుర్లు చెప్తూ వాడు కూడా హెల్ప్ చేస్తున్నాడు. మీలో కొంతమంది కామెంట్లలో చేస్తూ ఉంటారు, పిల్లలు చాలా హెల్ప్ చేస్తారండి అలాగా అని. చేసేలాగా మనమే చెయ్యాలండి. కొంతమంది పిల్లలు అస్సలు దగ్గరికి రారు, పని చెయ్యరు, అలా చాలామంది అనుకుంటూ ఉంటారు భార్గవి పిల్లలు చేస్తున్నారు అని చెప్పి. అది ఏంటంటే మనం చేసే అలవాటే. వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మనం వాళ్ళకి పనులు చెప్పాలి. అంటే వాళ్ళ బరువుకి వాళ్ళు ఎంత మోయగలరు, అంటే వాళ్ళ ఏజ్కి వాళ్ళు ఏ పని అయితే చేయగలరు అనే దాన్ని బట్టి మనం చిన్న చిన్ని పనులు పిల్లలతో చేపిస్తూ ఉండాలి ఇంట్లో కూడా. అలా చేపిస్తూ ఉంటే ఏంటంటే వాళ్ళకి అలవాటు అవుతుంది. ఏమో రేపు ఫ్యూచర్లో ఏ ఉద్యోగాలకో లేకపోతే ఇంకెక్కడన్నా వేరే ఊరు వెళ్ళి చదువుల కోసమో వేరే ఊరు వెళ్ళి ఉండాల్సి వస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు కదా అని చెప్పి నేను ఈ ఆలోచన పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచే చేశానండి. ఎందుకంటే నేను మా పిల్లలకి చెప్పిన కథలన్నీ అలాంటివే చెప్పాను. మా ఓనర్ వాళ్ళ అబ్బాయి చక్కగా చదువుకొని తను జాబ్ తెచ్చుకొని అమెరికా వెళ్ళాడు. అలాగే తెలిసిన ఇంకొక ఆంటీ వాళ్ళ అబ్బాయి, ఆ అబ్బాయి కూడా అమెరికా వెళ్ళాడు, అక్కడ జాబ్ చేస్తున్నాడు, వాళ్ళు అక్కడే సెటిల్ అయ్యారు. అలాగే ఇంకొక ఆంటీ వాళ్ళ అబ్బాయి బాగా చదువుకొని లోకల్లోనే ఉండి వాళ్ళ అమ్మ నాన్నగారిని చూసుకుంటూ మంచిగా జాబ్ చేసుకుంటూ తను ఓన్గా కార్ కొనుక్కొని ఆఫీస్కి వెళ్ళే స్టేజ్కి వచ్చాడు. ఈ విధంగా మన చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ కూడా చూపిస్తూ పిల్లలకి ఎప్పుడు కూడా పాజిటివ్గా. ఇంకా మా పిన్నత్త గారి పిల్లలు వాళ్ళు కూడా అందరూ కూడా సీఏలు, అలాగే జాబులు చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ జాబులు చేసేవాళ్ళు ఇలా ఉన్నారండి. అంటే మా చుట్టాల పిల్లలందరూ కూడా వాళ్ళందరినీ కూడా చూపిస్తూ ఎప్పుడు నేను పలానా అక్క చూడు, అత్త చూడు, చదువుకొని సీఏ అయ్యింది, ఇలా చూడు, మా బాబాయ్ చూడు ఎలా సెటిల్ అయ్యాడో, ఇలా చెప్పడం వల్ల ఏంటంటే ఎప్పుడు పాజిటివ్గా పిల్లలకి మనం చూపించే ఎగ్జాంపుల్ కూడా వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉండాలి, ఇన్స్పైర్ అవ్వాలి వాళ్ళు. ఓకే, మేము కూడా రేపు పొద్దున బాగా చదువుకుంటే మేము కూడా ఈ స్థాయిలో ఉంటాము అనేది వాళ్ళకి ఆశ అనేది పుట్టాలి. ఆశ పుడితే ఖచ్చితంగా వాళ్ళు చేస్తారనమాట. అది అంటే మనం చిన్నప్పుడు పిల్లలకి నీకు చాక్లెట్ ఇస్తానర్రా, నువ్వు ఈ పని చేసి పెట్టు అని ఎలా అయితే అంటుంటామో, లేకపోతే నీకు చాక్లెట్ బిస్కెట్ కొనిస్తాను ఈ పని చేస్తావా అని చిన్నప్పుడు పిల్లలతో అనే ఉంటాం డెఫినెట్గా మనం అందరం కూడా. అలాగే ఇది కూడానండి. ఎంతసేపు వాడు చూడు నువ్వు చదువుకోకపోతే వెధవలా తయారవుతావు, నువ్వు ఇలా ఎగ్జామ్స్ రాసి నీ తక్కువ మార్కులు తెచ్చుకుంటే ఈ వెధవలా తయారవుతావు అని ఎప్పుడు మనం డౌన్గా ఉన్న వాళ్ళని ఎగ్జాంపుల్గా చూపించి చెప్పేదానికన్నా బాగా ఉన్న వాళ్ళని, చదువుకున్న వాళ్ళని అలా మనం చూపించి చెప్తూ ఉంటే అప్పుడు వాళ్ళకు కూడా ఏమనిపిస్తుంది అంటే ఓకే మనం కూడా ఇలా బాగా చదువుకొని ఇలా సెటిల్ అవ్వాలి అని అనిపిస్తుంది కదా. అదే నేను ఫాలో అయ్యాను. అంటే పాజిటివ్ మెంటాలిటీ బాగా నేను అలవాటు చేసుకున్నాను. అది నాకు ఎలా అలవాటు అయ్యింది అంటే నా లైఫ్ జర్నీ ద్వారానే. నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, వాటిల్లోంచేనేమో మరి నాకు ఇవన్నీ వచ్చాయి అని అనిపిస్తుంది నాకు. ఈరోజు పిల్లల గురించి ఈ మాట ఎందుకు చెప్పావు, ఏముంది అవసరము అని మీలో కొంతమందికి ఇది నచ్చచ్చు, నచ్చకపోవచ్చు అండి. నన్ను కొంతమంది కామెంట్లలో అడుగుతూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు తెలుసుకుంటారు అని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. Bye bye.